స్కూల్కి చాలా రోజులైతే గ్యాప్ వచ్చిందండి. ఇన్ని రోజులు గ్యాప్ తర్వాత చాలా కష్టంగానే స్కూల్కి అయితే వెళ్తున్నారు. ఇంకా రుత్విక్ అయితే ఆల్రెడీ వ్యాన్ ఎక్కేశాడు, లౌకి అయితే వెళ్తూ ఉందన్నమాట. కొంచెం బొట్టు పెట్టుకోవడం లేట్ అయింది. ఈరోజైతే ఇల్లంతా క్లీనింగ్ పెట్టుకున్నానండి. మెయిన్గా కిచెన్ ఆల్మోస్ట్ 3 రోజుల నుంచి కూడా నేను కిచెన్ క్లీనింగ్ అంతా చేస్తూ ఉన్నాను. ఈరోజు లాస్ట్ ఉన్నవన్నీ కూడా బయటేసి మొత్తం క్లీన్ చేసి పెట్టేసుకున్నాము. ఇవన్నీ కూడా నీట్గా చాప మీద వేసేసి ఆరబెట్టుకొని గుడ్డ తీసుకొని తుడిచేసుకొని మళ్ళీ ఎక్కడవక్కడైతే ఆర్గనైజ్ చేసుకోవాలన్నమాట. సో ఇంకా ఈరోజైతే మంచిగా ఎండొస్తుంది, మాకు వర్షాలు ఉన్నాయి అని చెప్పేసి అంటూ ఉన్నారు. ఈ 2-3 రోజులు వర్షంపడకపోతే నేను చాలా బ్రతికిపోతాను, ఎందుకంటే ఇంట్లో చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి, ఎండతో నాకు చాలా అవసరం ఉంది అందుకని. నెక్స్ట్ అయితే ఈరోజు ఇంకా ఇంట్లో పని పెట్టుకున్నాను కదండి. కిచెన్లో అస్సలు అర్థం కావట్లేదు ఏం చేయాలన్నా, గిన్నెలన్నీ బయట ఉన్నాయి కాబట్టి ఇంకా తొందరగా అయిపోయే వంట చేసేద్దాం, పిల్లలకి లంచ్ బాక్స్ టైం అయిపోయింది అని చెప్పేసి మజ్జిగ పులుసు గుర్తొచ్చిందండి. పెరుగు ప్యాకెట్స్ ఉన్నాయన్నమాట ఇంట్లో. మా ఇంట్లో ఎప్పుడు పెరుగు ప్యాకెట్స్ అయితే రెడీగా ఉంటాయి. మా సురేష్ గారికి అదొక అలవాటు, షాప్కి వెళ్ళారంటే ఏం తెచ్చినా తేకపోయినా ఒక పెరుగు ప్యాకెట్ తీసుకొచ్చి ఇంట్లో పెడుతూ ఉంటారు. ఇది చేసుకోవడం చాలా ఈజీ అండి. పెరుగుని ఆ గడ్డలు లేకుండా నీట్గా మనం స్మాష్ చేసేసుకొని అందులోనే కొంచెం ఉప్పు పసుపు వేసేసుకోవాలి. పసుపు మీరు అప్పుడైనా వేసుకోవచ్చు, ఆయిల్ అయినా వేసుకోవచ్చు. తర్వాత అయితే కొంచెం ఆవాలు, జీలకర్ర, అలాగే పచ్చిమిర్చి, తర్వాత వచ్చేసి ఆనియన్స్ కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మరీ ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, కొంచెం ఉడికితే చాలు. ఎందుకంటే పెరుగు పులుసులో మనం ఈ ఆనియన్స్ అలాగా తింటూ ఉంటే చాలా బాగుంటాయి. దాని తర్వాత ఇందులో కూడా కొంచెం పసుపు వేసాను అనమాట. తర్వాత కొంచెం కరివేపాకు, కొత్తిమీర అండ్ ఎండుమిర్చి ఉన్నా కానీ యాడ్ చేసుకోండి. నా దగ్గర కొత్తిమీర అలాగే ఎండుమిర్చి లేదు, మొన్న మిద్దె మీద పెట్టి వర్షానికి తడిపేశాను. ఇంకా ఏం చేద్దాం, మళ్ళీ తెప్పించుకుందాంలే ఊరు నుంచి వచ్చిన తర్వాత అని చెప్పేసి నార్మల్గా అయితే చేసేసాను. ఫైనల్గా ఒక 5 నిమిషాల్లో నాకు లంచ్ అయితే రెడీ అయిపోయిందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మనం కూడా వీక్లీ వన్స్ అలా చేసుకుంటే ఇష్టంగానే తింటాం. వీడియో నచ్చితే లైక్ చేయొచ్చు కదా ఫ్రెండ్స్.